బొక్కలాడ వారితేంగి మెత్తడి మొక్కలు తిన్నారు లంజలు. ఆయన జడ దెంగుతా, ఈయన జడ దెంగుతా. నాకు బరువు పెట్టకుండా నీ దండం పెడతా, నన్ను బతకని ఇల్లు వద్దు.
తీసుకో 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 ఇగో, ఇగో, తీసుకో తల్లి, తీసుకో తీసుకో ఇగో.
నేను ఇన్ని కాలాలు కట్టబడ్డా. ఒకటని మళ్ళా రెండు ఏడ కూర్చోమంటాడో దేవుడు, అది ఆయనకి కాని బతికినావు అనుకో నీకు అన్ని కనబడి. ఇవన్నీ బంగ్లాలు కడతాం, ఇల్లు కడతాం, ఇవన్నీ నెత్తిలో పెడితే పట్టుకొని పోతావా? ఈ సమయానికి ఇక్కడ ఉన్నాం, భగవంతుడు ఏ సమయానికి ఇక్కడ మరి దేవునికి చెప్పకపోతే మేమే తింటామా ఏంది అది?
ఏమని చెప్తావు అమ్మ దేవునికి?
ఒక కొడుకో బిడ్డ పుడితే పెళ్లి కాగానే ఏమంటావు? మా తల్లి తండ్రికి మేము ఆహ్వానం పలకాలే, మా తల్లి మా తండ్రి మమ్మల్ని దీవించాలంటారా లేదా? నన్ను కూడా ఇంతటి దాన్ని చేసినప్పుడు నేను చెప్పకుండా తింటానా? ఆ భగవంతుడు ఇచ్చిండు అని మరణంలో ఉండాలి. అందరికి అందజేయాలి కానీ మరి ఇవన్నీ నా దగ్గరికే పట్టుకొచ్చి అవ్వా నువ్వు ఇవన్నీ తినవే అంటే 25 కాలాలు హనుమంతుడిని ఎండలో బండబెట్టిల్లా చూసినావా? చూసిన కండ్లు కూడా పాప వీధులు అయిపోతాయి. కండ్లతో చూసినందుకు కూడా పాపమే అది. వాళ్ళ దేవుడు ఏమంటాడు? చేసిన పాపమురా ప్రేమ త్యాగమురా, చేసిన పాపమురా ప్రేమ త్యాగమురా అని ప్రేమతో దేవుడు మర్డర్ చేసుకొని కూడా తిన్నారు. అవన్నీ మీకు తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. బొక్కలాడ వారితేంగి మెత్తడి మొక్కలు తిన్నారు లంజలు. మనుషులేనా? మనుషులేనా? ఈ లోకంలో ఎవరు ఎక్కడైనా అట్లా ఉన్నది? మనకు తల్లి ఉంటే ఏమ్మా తిన్నావా పడుకున్నావా, ఆడు రాసింది 100 సంవత్సరాలే భగవంతుడు. కోటి సంవత్సరాలు అయింది నేను రాను రా, నేను ఈయన ఉంటాను. ఆయన జడ దెంగుతా, ఈయన జడ దెంగుతా, వాడిని జడ దెంగుతా, వీడిని జడ దెంగుతా. దేవుడు సేవ చేయటానికి వెళ్ళాలి. చిన్న చిన్న పిల్లలు స్కూల్లో పోతారు చూసావా, శ్రమదానము అని అంత ఊడిపించి కాలు పెడతారు. ఎందుకు? అది అంత మానదానా లేకపోతే అమలు దాని గుర్తుకోపోతే నాకేంది? అందరమైతే నడుస్తున్నామా మరి ఎందుకు?
పాయింట్ అన్న, ఇయ్యి అన్న.
తీసుకో
తీసుకో
నాకు బరువు పెట్టకుండా నీ దండం పెడతాను, నన్ను బతకని ఇల్లు వద్దు.
తీసుకో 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 ఇగో, ఇగో, తీసుకో తల్లి, తీసుకో తీసుకో ఇగో.
నేను ఇన్ని కాలాలు కట్టబడ్డా.
ప్లీజ్ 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 తీసుకో. ఇది ఒక్కటే ఇక, మళ్ళీ మళ్ళీ ఏమద్దు ఇక. తీసుకో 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 తీసుకో.
ఒక్కటని మళ్ళా రెండు.
ఎందుకు ఎడుతున్నావు?
మా బాధలు మాకుంటాయి నాయన. చిన్నోళ్ళు పెద్దగా ఎట్లా కావాలి, వాళ్ళకు చదువులు కావాలి, వాళ్ళు విదేశాలకు పోవాలి, ఉండాలి కదా. ఉండదా కన్న తల్లి ప్రాణం ఇసిపెట్టిపోతుందా? పిల్లలు చూస్తే తల్లి ప్రాణం బరువు. ఏమో తింటే కడుపు నిండదు బిడ్డ, పిల్లలు చూస్తే ఇట్లా అంతేనే కదా. మా తల్లి తండ్రి కాళ్ళు మొక్కాలి, స్మరణ చేస్తాం మనం. అసలు ఈ సమయానికి ఇక్కడ ఉన్నాం, భగవంతుడు ఏ సమయానికి ఎక్కడ ఉంచుతాడో వాళ్ళకి తెలుస్తుందా? తెలియదు. స్తుతించుడే ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడే, పిల్లన బ్రోమె పిలుపు మెల్లగా రావోయి, మెల్ల మెల్లగా రావోయి, రావోయి సందమామ మా వెంటగాక వినుమా, వినుట వినుట రామాయణ కాత వినుడే మనసారా. తల్లిని విడిసి తండ్రిని విడిసి దేవా తల్లిగా లాలించి, తండ్రిగా ప్రేమించి, అన్నగా ఆదరించిన దేవుడవయ్యా. విదేశాలకు వెళ్ళిపోయిన పిల్లలకు ఆనందాలు ఉత్సాహాలు పంపిస్తూ ఉన్నావు. అది మేము కూడా నీకు పుట్టామమ్మా అంటున్నది వాళ్ళ హృదయం ఏడుస్తూ ఉన్నది.